ఈ కథ ఒక చిన్న గ్రామంలో జరుగుతుంది. అక్కడ నాగయ్య అనే వృద్ధుడుంటాడు. వయసులో ఉన్నప్పుడు చాలా కష్టపడ్డాడు. కుటుంబం, బాధ్యత, పిల్లల చదువులు అంటూ చాలా కష్టపడ్డాడు. కానీ ఇప్పుడు ఆయనకి పెద్ద సంపద ఏమీ లేదు. తన కొడుకు ఇంట్లో ఒక మూలపడక మరియు తన మనవరాలిపై ఉన్న ప్రేమ మాత్రమే.
నా జీవితం చివరి దశకు వచ్చేసింది. ఇంకా ఎంతకాలం ఉంటానో తెలీదు. కానీ ఉన్నన్ని రోజులు మాత్రం నా కొడుకు కోడలికి భారంగా ఉండకూడదు. నన్ను త్వరగా తీసుకుపో దేవుడా.
నాగయ్య జీవితం బయటికి చూస్తే సాధారణంగా కనిపిస్తుంది. కాని ఆ ఇంటి గోడల మధ్య చెప్పుకోలేని బాధ దాగి ఉంది.
అమ్మా సరిత, ఈరోజు కాస్త చలి ఎక్కువగా ఉన్నట్లుంది. కాస్త టీ ఉంటే చలి తక్కువవుతుంది. ఉంటే ఇవమ్మా.
వీటికేం తక్కువ లేదు. టీ, కాఫీ రోజూ ఇవే కోరికలు. మీకేం, మీరు బాగానే ఉంటారు. కానీ నాకు వేరే పనులున్నాయి. ప్రోదున్నుండి సేవలు చేసుకుంటూ పోతే ఇంట్లో పని ఎవరు చేయాలి?
ఆ మాటల్లో పెద్ద అరుపులేమీ లేవు. కాని ఆ మాటలలో అవమానం ఉంది. అది నాగయ్యకి అర్థమవుతుంది.
నాయనా రాజు, నాకు 2 రోజుల నుండి కాస్త నడుము నొప్పిగా ఉంది. డాక్టర్ చూపించాలేమో.
నాన్న, నాకిప్పుడు టైం లేదు, రేపు చూద్దాం.
సరే నాన్నా, నీ పని ముఖ్యం. జాగ్రత్తగా వెళ్ళు నాన్నా.
తండ్రి మాటలు కొడుక్కి చెవులకు వినిపించాయి. కాని గుండెకి చేరలేదు. అంతలోనే ఆయన మనవరాలు వస్తుంది. అది చూసి నాగయ్య మనసులో తెలియని సంతోషం.
తాతయ్య, నేను స్కూల్కి వెళ్తున్నాను. నన్ను స్కూల్ దగ్గర వదిలి వస్తారా?
అవునమ్మా, వస్తానమ్మా. నీ చేతి పట్టుకుని నడవడమే నాకు పెద్ద బలం.
ఆ చిన్న చేతి స్పర్శతో నాగయ్యకు జీవించాలనే ఆశ మళ్లీ పుట్టింది.
ఇదిగో నాన్న, రండి భోజనం చేయండి. ఈరోజు కూర తక్కువ, అలాగే సరిపెట్టుకోండి.
ఇంతే చాలమ్మా, నువ్వు పెట్టడమే నా అదృష్టం.
భోజనం తక్కువగా ఉన్నా ఆ మాటలు ఇంకా తక్కువగా ఉన్నాయి. ఆ రోజు భోజనం నాగయ్య కడుపు నింపలేదు. అన్నం తక్కువగా ఉండటం కాదు, మాటలు ఇంకా తక్కువగా ఉండటం అతని మనసును గాయపరిచింది. ఇంట్లో అందరూ దగ్గరగానే ఉన్నారు. కాని నాగయ్యకు మాత్రం అక్కడ ఒంటరిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
నాయనా రాజు, నిజం చెప్పనా? నాకు ఆకలి కంటే ఒంటరితనం ఎక్కువగా బాధిస్తోంది. నాతో ఎవరూ సరిగ్గా మాట్లాడడం లేదురా.
నాన్న, ఇలాంటి మాటలెందుకు? మీరిప్పుడు నిద్రపోండి,
సరే నాన్న, శుభరాత్రి.
కొడుకు మంచానికి వెళ్ళాడు. తండ్రి మాత్రం ఆలోచనల మధ్య మేల్కొన్నాడు. మనిషి వయసు పెరిగే కొద్దీ కోరికలు తగ్గిపోతాయి. కాని ఆప్యాయతపై ఉన్న ఆశ ఎప్పుడూ తగ్గదు. నాగయ్య కూడా అదే కావాలి. డబ్బు కాదు, సంపద కాదు, ఒక్క మాట, ఒక్క స్పర్శ. అలా ఆలోచిస్తూ నాగయ్య తన మనవరాల్ని దగ్గరికి పిలిచాడు.
అమ్మా, తిన్నావా? అమ్మా, రేపు ఉదయం నీ చేతితో అన్నం తినిపిస్తావా?
తప్పకుండా తాతయ్య, ఎక్కువ ముద్దలు పెడతాను.
అంతే చాలమ్మా.
మరుసటి రోజు ఉదయం నాగయ్య నిద్రలేవలేదు. ఇల్లు నిశ్శబ్దంగా మారింది.
తాతయ్య, లేవండి, నేను మీకు అన్నం పెడతాను అన్నాను కదా.
నాన్న, లే నాన్న, నన్ను క్షమించు నాన్న. నువ్వు నాతో మాట్లాడాలి అన్నావు, నేను అది వినిపించుకోలేదు నాన్న. నన్ను క్షమించు నాన్న, నిన్ను నేను ప్రేమగా చూసుకోలేదు నాన్న.
లేవండి మామయ్య, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాం. మమ్మల్ని క్షమించండి మామయ్య.
కొన్ని తప్పులు సరిదిద్దుకునే సమయం ఇవ్వవు. తల్లిదండ్రులు మన జీవితంలో ఎప్పుడో ఒకరోజు భారంగా అనిపించవచ్చు. కానీ వాళ్ళు లేని రోజు మనకు వల్ల విలువేంటో అర్థమవుతుంది. వృద్ధులకు అవసరమైంది అన్నం కాదు, అభిమానం. ఒక్క ముద్ద కంటే ఒక్క మంచి మాట ఎక్కువ విలువైనది.